బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైనటువంటి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి యాకోబుతో ఫిలిస్తీయులు ఈ మాట అంటూ ఉన్నారు. గతంలో భక్తుడైనటువంటి ఇస్సాకును అసూయ చేత వారి ప్రాంతం నుండి, వారి పట్టణము నుండి ఆయన్ని వెళ్ళగొట్టి దూర ప్రాంతం వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన నూరంతల పంట పండిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఫిలిస్తీయులు అంటూ ఉన్నారంట, నిశ్చయముగా దేవుడు నీకు తోడయుండుట మేము కన్నులారా చూచామని వారు ఒప్పుకుంటూ ఉన్నారంట ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం భక్తుడైనటువంటి ఇస్సాకును జ్ఞాపకం చేసుకుంటే తన తండ్రి అయినటువంటి అబ్రహాము త్రవ్వినటువంటి బావులన్నింటినీ వీళ్ళు పూడుస్తూ ఉన్నారు, నష్టం చేస్తూ ఉన్నారు, పంటను పాడు చేస్తూ ఉన్నారు. మా ప్రాంతానికి వచ్చి నువ్వు ఇంత ధనవంతుడు అయిపోతున్నావు అని అసూయ చేత నిండిపోయారు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చాలా దుఃఖంతో, బాధతో, వేదనతో భక్తుడైనటువంటి ఇస్సాకు భరించాడు ప్రియులారు. ఇవన్నీ భరించిన తర్వాత అసలు మా ప్రాంతంలోనే నువ్వు ఉండకూడదని చెప్పి ఆయన్ని వెళ్ళగొట్టిన తర్వాత అక్కడ కూడా దేవుడు ఆయన్ని ఆశీర్వదించడం, ఆయన పైరు పంటలను ఆశీర్వదించడం, ఆయన్ని వృద్ధి చేయడం, గొప్పగా దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆయన అనుభవించడం, ఆయన పనివారిని దేవుడు దీవించడం, ఆయన కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించడం, ఇవన్నీ వారు చూసిన తర్వాత నిశ్చయముగా దేవుడు తోడై ఉన్నాడని వారు గుర్తుపట్టారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో కూడా ఇస్సాకు జీవితమే కాదు ప్రియులారా, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి ప్రతి వారి జీవితంలో కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడని మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన రక్త సంబంధికులు, మన ఫ్రెండ్స్, మన సంఘము, మన సమాజము, మన శత్రువులు కూడా గుర్తించేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇదే పని భక్తుడైనటువంటి ఇస్సాకు జీవితంలో దేవుడు చేశాడు. అందుకే శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు వచ్చి నిశ్చయముగా దేవుడు నీకు తోడైండుట మేము కన్నులారా చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం.
ఇరుగు పొరుగు వారందరూ నీ గురించి చెప్తూ ఉంటే మేము ఆశ్చర్యపోతూ ఉన్నాం, నీ దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాం అని వచ్చారంట ప్రియులు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కూడా భక్తులైన ఇస్సాకు అనుభవించినటువంటి అవమానాలే, నష్టాలే, కష్టాలే, దరిద్రతనే ఒకవేళ మనం కూడా అనుభవించి ఉండవచ్చు ప్రియులారా. అయితే ఇస్సాకుకు దేవుడు తోడయుండి ఆయన భక్తిని, ఆయన ప్రార్థనను, ఆయన విశ్వాసమును, ఆయన శ్రమను, ఆయన కష్టాన్ని చూచినటువంటి దేవుడు మన కష్టాన్ని, మన శ్రమను, మన భక్తిని, మన ప్రార్థనను కూడా దేవుడు చూస్తున్నాడని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. అందుకే మనం చదువుకున్నటువంటి భాగంలో భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు తోడై ఉన్నాడని, భక్తుడైనటువంటి దావీదును దేవుడు దర్శించాడని, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఆయనకు తోడుగా ఉన్నదని సౌలు రాజు గుర్తించినప్పుడు, గ్రహించినప్పుడు, రాజైనప్పటికీ సాధారణ మనిషి అయినటువంటి దావీదును చూచి, బాలుడైనటువంటి దావీదును చూచి సౌలు భయపడినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఎవరికి తోడై ఉంటారో వారిని బట్టి అందరూ భయపడాల్సిందే ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, భక్తుడైనటువంటి స్టెఫెనుకు దేవుడు తోడై ఉన్నాడని అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా చూసినప్పుడు ఆయన చనిపోతూ ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఏమనంటే, ఆకాశము తెరవబడుటయు చూస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం దేవుడు మనకు తోడై ఉన్నాడని మన ఇంటి వారు గ్రహిస్తారు ప్రియులారా. మన సంఘము గ్రహించేటట్టు దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎక్కడెక్కడైతే అవమానం పొందావో వాటన్నిటి విషయంలో కూడా వారు కూడా నీ శత్రువులు కూడా సిగ్గుపడేటట్టుగా నిశ్చయముగా దేవుడు తోడై ఉన్నాడు. ఈ కుమారునికి దేవుడు తోడై ఉన్నాడు, ఈ కుమార్తెకు దేవుడు తోడై ఉన్నాడని గుర్తించేటట్టుగా నీ విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో, బిజినెస్లో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, వివాహ విషయంలో ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నీకు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా దేవుడు శుభకార్యం, ఘనకార్యం, శ్రేష్టమైన కార్యం నీ జీవితంలో చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నట్టుగా రుజువు చేసినట్టుగా నీ జీవితంలో కూడా దేవుడు తోడై ఉన్నాడని రుజువు చేయబోతున్నాడు. ఈ ఉదయకాల దీవెనల చేత, ఆశీర్వాదముల చేత దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి ఈ మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా అనేకులు నీ దగ్గరకు వచ్చి దేవుడు నీ నిశ్చయముగా నీకు తోడై ఉన్నాడు, అందుకే నీవు ఇంత ఆశీర్వాదం పొందుతున్నావు, అందుకే నీవు ఇంత అభివృద్ధి పొందుతున్నావు, అందుకే విద్యాబుద్ధుల్లో ఇంత సఫలమవుతున్నావు, అందుకే జాబ్ విషయంలో కృప పొందావు, ప్రమోషన్ క్లియర్ అయింది, సంతానం ఇచ్చాడు, మ్యారేజ్ సెటిల్ అయింది, బిజినెస్లో సక్సెస్ఫుల్గా సాగిపోతున్నావు, నీ ఇంటి వారందరికీ దేవుని యొక్క కంచె ఉన్నది అని అనేకులు దేవుణ్ణి నిన్ను బట్టి మహిమపరచినట్లుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రసన్నతను అనుభవిస్తూ దేవుడు నీకు తోడై ఉన్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా భక్తుడైన ఇస్సాకునకు తోడైండి ఫిలిష్తీయులు ఎంతగానో ఆయన్ని బాధించి ఇబ్బంది పెట్టి శ్రమల పాలు చేసినప్పటికీ నిజముగా నా తండ్రి మీరు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా మీ కుమారుణ్ణి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఫలభరితముగా ఉంచి అనేకులకు తండ్రి ఆశీర్వాదకరమైన పాత్రగా ఉంచారు. మీకు స్తోత్రాలు. ఈ మాటల చేత మమ్మల్ని అందరినీ మీరు దర్శించినందుకై, ఓదార్చినందుకై, ధైర్యపరిచినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా మీరు తోడై ఉన్నానని రుజువు చేశారయ్యా. మీకు స్తోత్రాలు. వారు పొందిన ప్రతి అవమానాలన్నీ కూడా కొట్టివేసినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలందరినీ మీరు నింపినందుకై స్తుతిస్తూ, వారి రాకపోకల్లో మీ తోడుంచినందుకై, ప్రయత్నాలు సఫలం చేసినందుకై, ప్రయాణాల్లో మీ కాపుదలుంచినందుకై, విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, బిజినెస్లో, ఆత్మీయ జీవితంలో, సేవా విషయంలో, అన్ని విషయంలో మీ బిడ్డలను ఆశీర్వదించి అభివృద్ధి పరిచినందుకై స్తుతులు చెల్లించుకుంటూ ఇక మీదట మీ బిడ్డలు మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండునట్లుగా మహిమ కార్యం జరిగించినందుకై స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తూ వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేసినందుకై ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం కలుగు చేసినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.